యాభై ఎనిమిది వేలు జీతం మేడం గారికి. అయ్యా ఇది ఎవరైతే వీళ్ళు ఉంటారో చూడండి, ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో. ఖచ్చితంగా ఈ వీడియోని కట్ చేసి ఎడిటర్ గారు దీన్ని మళ్ళీ వైరల్ చేయండి. ఏసీబీ వాళ్ళకి వెళ్ళాలండి ఇది, ఏసీబీ వారికి. ఈవిడ జీతం ఎంతండి? యాభై ఎనిమిది వేలు. ఏమంటే ఒకసారి క్యాలిక్యులేటర్ దగ్గర పెట్టుకోండి, ఇంటూ పన్నెండు అంటే సంవత్సరానికి ఎంత. తర్వాత ఈవిడికి ఉద్యోగం రెండు వేల ఇరవైలో వచ్చింది, రెండు వేల ఇరవైలో వచ్చింది అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, నాలుగు సంవత్సరాలు వేసుకుందాం పూర్తిగా. రెండు వేల ఇరవై జనవరిలో వచ్చింది అనుకుందాం, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా లెక్కేసేద్దాం, నాలుగు సంవత్సరాలు. అండి ఇది ఒకసారి యాభై ఎనిమిది వేలు ఇంటూ పన్నెండు కొట్టండి,
Six nine six triple zero
six triple zero. Okay అండి, ఆరు లక్షల తొంభై ఆరు వేలు. ఓకే, ఇంటూ నాలుగు నాలుగు కొట్టండి అంటే నాలుగు సంవత్సరాలకి
two seven eight four triple zero triple zero.
two seven eight four ఇరవై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు వచ్చింది. ఏదండి ఈవిడ నాలుగు సంవత్సరాల జీతం. అందులో వాడికి రూమ్ రెంట్ ఖర్చు అవుతుంది, ఆవిడ మెయింటెనెన్స్ ఖర్చు అవుద్ది, బట్టలు కొనుక్కుని ఉంటుంది, బంగారం కొనుక్కుని ఉంటుంది, అటు ఇటు రాను పోను పెట్రోల్ అవుతుంది, ఇవన్నీ దాంట్లో చాలా డబ్బులు ఖర్చు అయిపోయి ఉంటాయి. అయినా కూడా పోనీ ఇరవై ఏడు లక్షల ఎనభై నాలుగు వేలు ఆవిడ దగ్గర ఉందనుకుందాం. ఇప్పుడు విజయవాడలో ప్యాలెస్ కొన్నదటండి. ఏది villa, villa cost four crores అట, నాలుగు కోట్ల రూపాయలు. ఒకేసారి కోటి రూపాయల బ్యాగు వాళ్ళ భర్తకి ఇచ్చిందట. అతను ప్రత్యక్ష సాక్షి. అరవై లక్షల రూపాయలు సాయిరెడ్డి గారు ఇచ్చారట. అంటే ఒక విల్లా నాలుగు కోట్ల రూపాయలు పెట్టి విల్లా కొన్నదంటే అదే అది బయటకు వచ్చింది. ఇంకా రాని ఎన్నో ఉండుంటాయి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఇంత డబ్బు ఇవిడి దగ్గరికి? ఆవిడంత నిజాయితీగా ఉద్యోగం చేసి భర్త సంపాదన మీద ఆవిడ సంపాదన మీద ఆధారపడి బ్రతికే వ్యక్తి అయి ఉంటే ఇంత డబ్బు ఎక్కడిది? ఇప్పుడు ఏసీబీ వాళ్ళు వెళ్ళి ట్రాప్ వేస్తారు, పట్టుకుంటారు. అతను వెనకాతల ఇంటికి వెళ్ళి మొత్తం చెక్ చేసేస్తారు, ఆ ధ్రువపత్రాలు, ఆ పత్రాలు, ఈ పత్రాలు, ఆదాయానికి మించి ఆస్తులుంటే అతను అవినీతి పరుడని ముద్రేసేస్తారు, అంతే కదా. ఇక్కడ కేవలం ఇరవై ఏడు లక్షలు మాత్రమే సంపాదించాల్సి ఉంటే నాలుగు కోట్లు పెట్టి విల్లా కొన్నది, ఇంకా ఇంకా చాలా కొని ఉంటుంది ఆవిడ. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బులు? ఇది ఎవరికి అవసరంలే. అలా ఉంది రాజ్యం. ఇప్పుడు మేడం మాట్లాడారు మొన్న, మేడం మాట్లాడిన దాంట్లోంచి మీకు కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను నేను. రెండు వేల పదమూడులో పెళ్ళి, వన్ ఇయర్ ట్రావెల్ చేశారు, ఇద్దరు పిల్లలు. వీళ్ళు రెండు వేల పదహారులో కదా తీసుకున్నాను అన్నారు, రెండు వేల పదహారులో మాకు విడాకులు అయిపోయింది అన్నారు శాంతి గారు. ఒక అద్భుతమైన వీడియో చూపించారండి వీళ్ళు. అసలు ఒక సూపర్ డూపర్ పెర్ఫార్మెన్స్ మీరు చూడాల్సిందే. ఇది ఈ స్టెప్ చూసినంటే మీకు అర్థమైపోద్ది, బాలయ్యబాబు స్టెప్, సమరసింహారెడ్డి స్టెప్ అదని. చూడండి ఎంత ఆహ్లాదంగా, ఎంత ఆనందంగా వైజాగ్ బీచ్ని, దాని అందాలని అలా అలా ఆస్వాదిస్తూ చక్కగా డ్యాన్స్ చేస్తున్న ఈ జంట ఎవరో మీరు గుర్తుపెట్టారా?
అది మామూలు పెర్ఫార్మెన్స్ కాదు, టాలెంట్ తొక్కేస్తున్నాం అసలు మనం. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీలు అయిపోతున్నారు, వీళ్ళందరూ అసలు సినిమాల్లోకి వెళ్తే హాలీవుడ్ని దాటిపోతాం మనం. చూడండి అసలు ఎంత ఆ గ్రేస్ చూడండి, ఆ టైమింగు. ఎవరతను లారెన్సా ఎందుకు పని చేస్తాడండి? అందాల ఆట బొమ్మ పాటకి చక్కగా ఆట ఆడుతున్న ఈ జంట పేరు మదన్ మోహన్, వారి భార్య గారిని శాంతి గారు. ఈ డ్యాన్స్ వేసే డేట్ ఎప్పుడో తెలుసండి? రెండు వేల ఇరవై ఒకటి వాళ్ళ మ్యారేజ్ డేట్ అండి. ఇప్పుడు రెండు వేల పదహారులో మీకు విడాకులు అయిపోయామ్మా శాంతి గారు. రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు అయిపోయిన విడాకులు అయిపోయాడంటే పరాయి వ్యక్తితో సమానం. పరాయి వ్యక్తితో నీకు ఈ డ్యాన్సులు ఏంటి, ఈ స్టెప్పులు ఏంటి, ఏంటిది అంటే అసలు ఆలోచించండి. అలా వేస్తారా ఎవరన్నా? అసలు విడాకులు అనేదే ఒక దరిద్రం. ఎందుకంటే గొడవ అయిపోయి ఒకళ్ళనొకళ్ళు తిట్టేసుకుని కొట్టేసుకుని విమర్శించేసుకుని అనరాని మాటలు అనుకున్న తర్వాత అప్పుడు తీసుకునేది విడాకులు. అంటే వాళ్ళిద్దరికీ పచ్చగడ్డి అయితే బొగ్గుమంటది అంతే కదా విడాకులు తీసుకున్న జంట. మామూలుగా ఒక కొత్త జంట స్ట్రేంజర్స్ కలిసినా అవును వాళ్ళు ఒకళ్ళొకళ్ళు చూసి అట్రాక్ట్ అయ్యారని కూడా అర్థం ఉంది అందులో. కానీ విడాకులు తీసుకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ లైఫ్లో ఒకటి మొక్క ఒకటి చూడరు, ఒకవేళ చూసినా బొగ్గుమంటది. నిజంగా విడాకులు తీసుకుంటే విడాకులు తీసుకున్నట్టు ఉందండి అంటే ఆ విడాకులు అనేది అబద్ధమే కదా. అంటే ఆ విడాకులు తీసుకున్నాను అనేది అబద్ధం అయితే ఇప్పుడు సుభాష్ రెడ్డి గారు నా భర్త అంటాం పెద్ద బూతు కదండి అది. అయితే అదే రెండు వేల ఇరవై ఒకటిలోనండి ఈ కేక్ చూడండి ఒకసారి. Happy wedding anniversary Madan and Shanti ma'am. అంటే Madan and Shanti ma'am happy wedding anniversary. ఇది ఎప్పుడు అనుకున్నారు? ఇదిగో మేడంకి ఉద్యోగం వచ్చిన తర్వాత మేడం గారు ఆఫీస్లో. ఎందుకంటే వీళ్ళందరూ స్టాఫ్ కదా, దాన్ని అయితే మార్చలేం కదా కోవిడ్. వీళ్ళందరూ మాస్కులు పెట్టారంటే ఎప్పుడు పెడతారు? Logic, simple logic. రెండు వేల ఇరవై ఒకటిలోనే కదా వచ్చింది, ఇరవైలోనే ఇరవై ఒకటి మాస్కులు పెట్టుకుని ఉన్నారంటే ఆ టైంలో మ్యారేజ్ డే. ఏమంటే విడాకులు అయిపోయిన భర్తతో మళ్ళీ మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇవన్నీ పచ్చి అబద్ధాలు కదా. ఇన్ని అబద్ధాలు చెప్తూ డైవోర్స్ తీసుకోకుండా భర్తతో మరొక అతనితో నేను బిడ్డను కన్నాను, మరొక సుభాష్ రెడ్డితో నేను కలిసి ప్రయాణం చేశాను అని చెప్పే ఒక మహిళకి సపోర్ట్ చేస్తున్నారంటే అలాంటి మహిళలు కూడా ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి మీ ఇంట్లో. అలాంటి పరిస్థితిలో ఉన్న మహిళలను కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే బస్ శభాష్ రా బాబు, తోపులు రా బాబు, మీరు సంఘ సంస్కర్తలకు అమ్మ మొగుళ్ళు రా బాబు మీరు. మరి కామన్ మ్యాన్ అయితే దాన్ని యాక్సెప్ట్ చేయడండి. అయితే బస్ ఏంటి అతను కూడా వేస్తున్నారండి అసలు. మదన్ గారు కూడా మంచి టాలెంట్ ఉంది పాపం. ఇవాళ ఆయనకి వచ్చిన కష్టం కొంచెం బాధగానే ఉన్నా ఎంత ఆనందంగా ఉన్నాడు తన భార్యతో. అంటే అంత హ్యాపీ లైఫ్ అనమాట అండి అతనిది. సడన్గా అంత హ్యాపీ లైఫ్ నుంచి ఆ భార్యని రావణాసురుడు వచ్చి ఎత్తిపోయినప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి భర్త పొజిషన్లో ఉన్న శ్రీరామచంద్రుడికి. అంటే ఈవిడ సీతాదేవి అయితే మాత్రం కాదు, ఆవిడ మహాసాధ్వి. అన్ని నెలలు అన్ని సంవత్సరాలు సంథింగ్ అక్కడ అశోకవనంలో పడి అలాగే ఏడుతూ కూర్చుంది తప్ప అస్సలు. కానీ ఈవిడ ఎలా కదే, జస్ట్ భర్త ఇలాగ అమెరికా వెళ్ళి అలాగ వచ్చేటప్పటికి కంగ్రాట్స్ నువ్వు భర్త కాబోతున్నావు అని చెప్పిందంట. మరి ఆ భర్తకి ఎలా ఉంటుందండి పరిస్థితి? ఇష్టం లేకుండా తన భార్యను తీసుకెళ్ళాడనే మొత్తం లంకనంతా నాశనం చేసి మొత్తం నేలమట్టం చేశాడు శ్రీరామచంద్రుడు. ఇక్కడ భార్యని కూడా ట్రాప్ చేసి తనకు దూరం చేసి మరి ఇలా చేస్తూ ఉంటే ఒక మగోడు పరిస్థితి. నేనేమి మదన్ మోహన్ గారిని శ్రీరామచంద్రుడితో పోల్చట్లే, శాంతి గారిని మహాసాధ్వి సీతాదేవి అసలు ఆవిడ కాలు గోరు కూడా ఇప్పుడు సరిపోదు. అయితే మగోడు సైకాలజీ అంటే మేల్ సైకాలజీ చెప్తున్నానండి నేను. ఎంత ఎంత బాధ ఎంత కష్టం ఉంటుందో అర్థం చేసుకోండి.